Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మీకు రీసెంట్గా ఒక వీడియో చేశాను. సో ఏదైతే మనకి artificial intelligence impact on software engineer అని చెప్పేసి రెసిషన్ వల్ల, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల సో కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్కి ఎటువంటి ఇంపాక్ట్ జరగబోతుందని చెప్పేసి ఒక వీడియో చేశాను. మీ అందరూ చూసి కొంతమంది డౌట్స్ రైజ్ చేశారు, కొంతమంది కాల్ చేశారు. సో నెక్స్ట్ మేము ఏం చేయాలి సార్, మరి ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి సార్ అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడిగారు అనమాట. అసలు ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలని కాదు, అసలు ఇంజనీరింగ్ అనేది ఎవరికి సూటబుల్ అవుతుంది, మీరు ఇంజనీరింగ్ చేసిన తర్వాత మీరు ఏం చేయాల్సి ఉంటుంది ఫోర్ ఇయర్స్లో అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఈ వీడియోని కనుక క్లియర్గా చూసినట్లయితే ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు, ఇంజనీరింగ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఈవెన్ పేరెంట్స్కి కూడా. సో కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్, ఒకటి వచ్చేసి ఎయిత్ క్లాస్ అండ్ అబోవ్ స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి వారి యొక్క స్కిల్స్ని పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి ఏ కెరియర్ సూటబుల్ అవుతుందో, ఏ గ్రూప్ సూటబుల్ అవుతుందో చెప్పడం. రెండోది వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట, మెంటర్షిప్ అనేది ఆల్ కౌన్సిలింగ్స్ యొక్క మెంటర్షిప్ అనమాట. JOSSA కౌన్సిలింగ్ కావచ్చు, all deemed university counsellings, EAMCET counsellings. మూడోది వచ్చేసి కొంచెం ఎడ్యుకేట్ పేరెంట్స్ ఉంటారు, సో వారికి ఇటువంటి ఏం అవసరం లేదు. కానీ ఏదన్నా ఒక చిన్న డౌట్ ఉన్నట్లయితే నా నుంచి మీరు క్లారిఫికేషన్ కావాలనుకున్నట్లయితే దాన్ని కూడా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు అనమాట. అది six to seven P M everyday ఆ టైం అనేది ఇస్తాను. ఈ మూడు సర్వీసెస్ కూడా మీరు అపాయింట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మీరు హాయ్ అని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. మూడింటికి కూడా సో వాటి యొక్క ఇంపార్టెన్స్ని బట్టి కొంత అమౌంట్ ఛార్జ్ అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది. సో పేరెంట్స్కి స్టూడెంట్స్కి చెప్పగలిగేది ఏంటంటే, మీకు లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు చాలా దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి ఇంజనీరింగ్ చేసేస్తే ఉద్యోగం వస్తుంది అనేది ఆ రోజులు పోయాయి. ఇంజనీరింగ్ స్టూడెంట్కి మెయిన్ కావాల్సినటువంటి స్కిల్ అనమాట. ఈ టాప్ సెవెన్ స్కిల్స్ అనేది కూడా నేను ఫ్యూచర్లో చెప్తాను మీకు నేను. సో ఫస్ట్ కావాల్సింది ఇంజనీరింగ్ స్టూడెంట్కి కావాల్సినటువంటి first skill problem solving skills and critical thinking skill అనమాట. ఇది చెక్ చేస్తారు ఇంటర్వ్యూస్ అప్పుడు, ఓకేనా. సో ఎవరికైతే మ్యాథమెటికల్ నాలెడ్జ్, అనలిటికల్ నాలెడ్జ్ రెండు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఉన్న స్టూడెంటే సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఏంటి? Critical thinking and problem solving skill అనమాట. సో రెండోది వచ్చేసి న్యూమరికల్ యాప్టిట్యూడ్. సో చాలామంది ఏమనుకుంటారంటే మాకు మ్యాథ్స్లో బైక్ బై వచ్చేస్తున్నాయి అనుకుంటారు ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు. అది కాదు, మీకు జేఈ మెయిన్స్లో కానీ లేకపోతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో కానీ మ్యాథమెటిక్స్లో మీకు ఎబో ఎయిటీ పర్సంటేజ్ వస్తున్నట్లయితే, ఎయిటీ పర్సెంటేజ్ మార్క్స్ మీరు ఆబ్జెక్టివ్లో కనుక మీరు గెయిన్ చేసినట్లయితే మీకు న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఉన్నట్టు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఇంకా హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి అనలిటికల్ స్కిల్ అనమాట, అంటే రీజనింగ్ యాప్టిట్యూడ్ కిందకు వస్తుంది. ఈ మూడు స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే ఇంజనీరింగ్ వైపు రండి. భగవంతుడు అందరికీ ఏదో ఒక శక్తిని ఇస్తాడు అనమాట, ఏదో ఒక ఇంటెలిజెన్స్ ఇస్తాడు.
Engineering కాలేజీలో లేకపోతే సీట్లు ఉన్నాయి కదా, మన దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి ఇంజనీరింగ్కి వస్తే సక్సెస్ అయ్యేటువంటి రోజులు కావు. ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉన్నటువంటి ఫీల్డ్ Engineering ఫీల్డ్, అందులో ఇంకా ఎక్కువ కాంపిటీషన్ ఉన్నటువంటి ఫీల్డ్ కంప్యూటర్ సైన్స్ ఫీల్డ్ అనమాట. కంప్యూటర్ సైన్స్కి, ఇంజనీర్కి, ఆర్టిఫిషియల్ ఇంజనీర్కి ఉండాల్సినటువంటి ఈ మూడు స్కిల్స్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక కామన్గా ఏ Engineering బ్రాంచ్కి అయినా కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది, ఎస్పెషల్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది, సాఫ్ట్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముందు ఈ మూడు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం Engineering Engineering రావడానికి ఆలోచించుకోండి. ఇది సరే, ఇవన్నీ మీకు ఉన్నాయి. మరి రేపు మంచి ప్లేస్మెంట్స్ రావాలంటే మంచి ప్యాకేజ్తో ప్లేస్మెంట్స్ వస్తున్నాయి స్టూడెంట్స్. మీకు న్యూస్లో కూడా చూస్తుండొచ్చు, బీవీఆర్ఐటీలో కానీ, జేఎన్టీ హైదరాబాద్లో కానీ, విజయవాడలో ఉన్నటువంటి కేఎల్ యూనివర్సిటీలో ఒక స్టూడెంట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ కానీ, మనకు పూణేలో ఒక ఎంఎస్సి స్టూడెంట్స్ గూగుల్లో జాబ్ కొట్టడానికి కానీ, ఇవన్నీ కూడా మీకు వీడియోస్ చేసి చెప్పాను అనమాట నేను. మరి వీళ్ళందరికీ ఎలా వస్తున్నాయి? మరి ఇక్కడ ఎక్కువ ఎవ్వరు కూడా ఐఐటీలో చదవలేదు, నార్మల్ కాలేజ్లోనే, నార్మల్ డీమ్డ్ యూనివర్సిటీలో చదువుతున్న స్టూడెంట్స్ మరి ఇంత ప్యాకేజ్ ఎలా కొట్టగలుగుతున్నారు? సో మీకు అందరికీ చెప్పగలిగింది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మిమ్మల్ని ఇంటర్మీడియట్ వరకు మీ పేరెంట్స్ కానీ ఇంటర్మీడియట్ లెక్చరర్స్ కానీ ఒక మంచిగా ఒక పూల తోటలో ఒక పువ్వులాగా ఓకే పెంచుతారు అనమాట మిమ్మల్ని. కానీ బీటెక్ లైఫ్ అనేది మీరు ఏ కాలేజీలో జాయిన్ అయినా అలా ఉండదు. సెల్ఫ్ స్టడీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ వరకు మీకు మెటీరియల్ ఇస్తారు, ఏ క్వశ్చన్స్ వస్తాయి ఏందనేది మొత్తం హార్డ్ వర్క్ అనేది ఆ ఇంటర్మీడియట్ లెక్చరర్, ఆ కాలేజీ యాజమాన్యం చేస్తుంది, మీకు మిమ్మల్ని ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ అలా ఉండదు. రిఫరెన్స్ బుక్సెస్ మొత్తం మీరు చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా పేపర్ కూడా చాలా ఇన్డెప్త్గా ఇస్తారనమాట. మీరు ఏదో ఇక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటూ ఉండదు. లైబ్రరీ అనేది ఇంటర్మీడియట్ వరకు మీరు అసలు లైబ్రరీయే తెలియదు మీకు, బట్ బీటెక్లో లైబ్రరీకి వెళ్ళి మీరు చదవాల్సి ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి విషయాన్ని అంతటి కూడా మీరు నాలెడ్జ్ని గెయిన్ చేయాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి సెల్ఫ్ లెర్నింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మెటీరియల్ అంటే ఇంతవరకు రాననే ఉండదు, మీ సొంత ఎంత సొంతగా ఎంతవరకైనా రాయొచ్చు అనమాట. అంటే కాన్సెప్ట్ అనేది మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది ఏ బ్రాంచ్ అయినా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఫస్ట్ది వచ్చేసి. సెకండ్ది వచ్చేసి మీకు ఇంటర్న్షిప్ అనమాట. ఈ రోజున మీరు ఎవరైతే సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్ స్టోరీస్ మీరు తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటర్న్షిప్ అనేది సో ఫస్ట్ ఇయర్ అయిపోయిన ఎమ్మటే స్టార్ట్ చేశారనమాట వాళ్ళు. ఫస్ట్ ఇయర్ వన్ టూలో అయిపోయిన తర్వాత నుంచి ఏదో ఒక కంపెనీ, ఇంటర్న్షిప్ అంటే ఏంటి, ఏ అయితే మీరు ప్రాక్టికల్గా నేర్చుకుంటున్నారో కాలేజీలో దాన్నే మన ఇండస్ట్రీలో అక్కడ ఎలా జరుగుతుంది అనేది తెలుసుకోవటం అనమాట. ఒక సర్క్యూట్ అనేది సర్క్యూట్ డిజైన్ చేయటం, లేదంటే ఒక ప్రోగ్రామ్ ఎలా ఎగ్జిక్యూట్ అవుతుంది, ఒక యాప్ని ఎలా డిజైన్ చేస్తున్నారు, ఇటువంటివన్నీ కూడా మనకి ఇంటర్న్ ఇంటర్న్షిప్ అనేది మనకి సమ్మర్ హాలిడేస్ ఉంటుంది అనమాట. అట్లా మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ, మ్యాక్సిమం అయితే ఆఫ్లైన్కే రికమెండ్ చేస్తాను. అట్లా ఆఫ్లైన్లో ఒక ఇంటర్న్షిప్ అనేది మీరు ఇప్పుడున్న కాంపిటీషన్స్కి at least first year first sem అయిన తర్వాత నుంచి అయినా మీరు తీసుకున్నటువంటి బ్రాంచ్ని ఏదైతే ఉంటుందో ఆ బ్రాంచ్కి అనుగుణంగా మీరు ఇంటర్న్షిప్స్ అనేది చేసుకున్నట్లయితేనే రేపు మీకు త్రీ టూలో మళ్ళీ ప్రీ ప్లేస్మెంట్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఫోర్ వన్లో మీకు ప్లేస్మెంట్ వచ్చినప్పుడు కానీ మీకు మంచి ప్యాకేజ్ అండ్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఒకటి ఇంటర్న్షిప్. నెక్స్ట్ వచ్చేసి మనకి కెరియర్ ప్లానింగ్ అనమాట. చాలామంది స్టూడెంట్స్ నేను డైలీ చూస్తున్నా కదా, బీటెక్ రాగానే రిలాక్స్ అయిపోతారు అనమాట. సో బీటెక్లోనే మీరు కష్టపడి చదవాల్సి ఉంటుంది. మీ యువర్ ఎప్పుడైతే ఇంటర్మీడియట్ వరకు ఒకటైతే ఈ ఫోర్ ఇయర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి కెరియర్ ప్లానింగ్, కొంతమందికి అబ్రాడ్ వెళ్ళేటువంటి ఆలోచన ఉంటుంది. అబ్రాడ్ వెళ్దాం అనుకున్న వాళ్ళు దానికి సంబంధించినటువంటి టోఫెల్ కావచ్చు, జిఆర్ఈ కావచ్చు, మంచి యూనివర్సిటీలో మీరు సీట్ వచ్చే విధంగా ప్రయత్నించాలి తప్ప నార్మల్ యూనివర్సిటీలో అక్కడ పోయి చదివినా కానీ మీ డబ్బులు టైం వృధా తప్ప ఏముండదు అనమాట. కొంతమంది స్టూడెంట్స్కి గేట్ ఎగ్జామ్ రాసి మంచి గవర్నమెంట్ సెక్టార్లో మీరు సెటిల్ కావాలనుకుంటుంది అనమాట. ఇది core branch students, electrical, electronics, mechanical, civil engineering, chemical engineering. So కాబట్టి ఆ గేట్ ఆన్లైన్లో కోచింగ్ ఇస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్ ఏంటి, సో మనం ఏ బుక్స్ చదువుకోవాల్సి ఉంటుంది, స్టాండర్డ్ బుక్స్, ఇవన్నీ తెలుసుకొని మీరు ఎంటెక్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎంటెక్ అనేది నేనైతే రికమెండ్ చేయను. సో ఎంటెక్ చేయాలనుకున్నట్లయితే ఐఐటీస్, టాప్ ఎన్ఐటీస్, లేకపోతే మన ఐఎస్ఐస్ అనమాట, ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్స్, ఐసర్స్, వాటిలలో బిఎస్ అండ్ ఎంఎస్ ప్రోగ్రామ్స్, అటువంటి ఇన్స్టిట్యూషన్కి నేను రికమెండ్ చేస్తే తప్ప నార్మల్ కాలేజ్లో మీరు ఎంటెక్ చేసినా అది టీచింగ్ ఫీల్డ్గా పనికొస్తుంది తప్ప ఎటువంటి ప్లేస్మెంట్ అనేది రాదు. కాబట్టి అదొకటి అయితే రికమెండ్ చేయాలన్నమాట. ఎంఎస్ చేయడానికి మాత్రం మీరు యూఎస్ వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడ మాత్రం మీరు ప్లాన్ చేసుకోండి తప్ప లోకల్ కాలేజ్లో ఎంటెక్ చేసి మీరు టైం అయితే వృధా చేసుకోవద్దు. ఇది ఒకటి మీరు చూడండి. కెరియర్ ప్లానింగ్ అనేది అంటే మనం ఎటువైపు వెళ్దాం అనుకోండి, మన మన ఏమొచ్చేసి గవర్నమెంట్ జాబా, సాఫ్ట్వేర్ జాబా, లేకపోతే ఎంఎస్ చేయటమా, లేకపోతే ఎంటెక్ అనేది టాప్ కాలేజ్లో చేయటమా అనేది మీరు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా కెరియర్ని అంటే బీటెక్లో కనుక మీరు సక్సెస్ కానట్లయితే, లేకపోతే అబ్రాడ్ వెళ్దాం అనుకున్నట్లయితే కెరియర్ ప్లానింగ్ అనేది చాలా చాలా ముఖ్యము. ఇది ఒకటి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు థర్డ్ అనమాట. సో ఫోర్త్ వచ్చేసి ప్రాజెక్ట్. సో చాలామంది స్టూడెంట్స్ ప్రాజెక్ట్స్ అనగానే ఏదో లైట్ తీసుకుంటారు అనమాట. ఇక చాలామంది మేము చదువుతున్నప్పటి నుంచి కూడా ఏంటంటే ఏదో ఒక సర్క్యూట్ తీసుకొచ్చి డిజైన్ చేసేసి, లేకపోతే అమీర్పేటలో ప్రాజెక్ట్స్ కొనుక్కొని వచ్చేసి, లేకపోతే దగ్గర కాలేజీల దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఒక ప్రాజెక్ట్ కొనుక్కొచ్చేసి, లేకపోతే కాలేజీలు కొని చేపించేస్తే అమౌంట్ కట్టేస్తే ప్రాజెక్ట్స్ అయిపోతాయి కదా అని చెప్పేసి అంత వాళ్ళే చూసుకుంటారు కదా, మనకు మార్కులు వస్తాయి కదా, మన బీటెక్ అయిపోద్ది కదా అనుకుంటారు అనమాట. కానీ అలా చేయకండి. మీరు ఎప్పుడైనా కానీ ఏదన్నా ఒక ప్రాబ్లమ్ని మీరు తీసుకోండి, అది ఏ బ్రాంచ్ అయినా కానీ ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి వాటిలలో మీరు ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చదివి ఉంటారు కాబట్టి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మీలో మీ దగ్గర ఏమైనా కొత్త ఐడియాస్ ఉన్నాయా, అటువంటి వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి అనమాట. ఎందుకంటే యాజ్ ఎలక్ట్రికల్ ప్రొఫెసర్గా రెండు వేల పద్నాలుగులో నాకు నా స్టూడెంట్ ఒక అతను, సో నేను నా గైడెన్స్ అండర్ నా గైడెన్స్లో నేను ఒక సబ్జెక్ట్ చెప్పాను అతనికి. సో ఎలక్ట్రికల్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనే సబ్జెక్ట్ చెప్పాను అనమాట. అందులో లోడ్ ఫార్కాస్టింగ్ అనేటువంటి ఒక టాపిక్ ఉంటుంది. ఆ టాపిక్ తీసుకుని ఆ అబ్బాయి వెళ్ళి ఒక సబ్స్టేషన్లో లాస్ట్ త్రీ ఇయర్స్ లోడ్ ఎంత ఉంది అనేది అతను తీసుకొని కొన్ని మ్యాథమెటికల్ టెక్నిక్స్ అప్లై చేసి, సో అతను అప్కమింగ్ వచ్చేటువంటి త్రీ ఇయర్స్లో ఆ సబ్స్టేషన్ మీద ఎంత లోడ్ ఉండబోతుందని చెప్పేసి ఒక సి ప్రోగ్రామింగ్ ద్వారా మ్యాథమెటికల్ అనాలిసిస్ చేసి నాకు డేటా ఇచ్చాడనమాట.
నేను అతను కలిసి దాన్ని పేపర్గా పబ్లిష్ కూడా చేసామన్నమాట. ఇప్పుడు అతను యూఎస్లో ఎలక్ట్రికల్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నమాట. సో ఈ మధ్యనే ఇక ఇండియాకు కూడా రిటర్న్ వచ్చాడు. సో మళ్ళీ వెళ్తున్నాడో లేదో నాకు తెలియదు కానీ, సో చూడండి మరి అతను చేసినటువంటి ఆ ప్రాజెక్టు, బీటెక్లో చేసినటువంటి చిన్న ప్రాజెక్టు అక్కడ తన ప్రొఫైల్కి ఎంత ఉపయోగపడింది అనమాట. అతను చేసినటువంటి మినీ ప్రాజెక్టు, మేజర్ ప్రాజెక్టు రెండు కూడా చాలా అప్రిషియేట్ అయినాయి అనమాట. సో కాబట్టి మీరు చేసినటువంటి ప్రాజెక్ట్ని టైం పాస్కో లేకపోతే డిగ్రీ కోసమో మార్కుల కోసమో కాకుండా మీ ప్లేస్మెంట్కి చేసుకునే విధంగా ఉండాలన్నమాట. సో ఇటువంటి ఈ ఫోర్, ఒకటి వచ్చేసి మీరు సెల్ఫ్ లెర్నింగు, రెండు వచ్చేసి మీరు సెకండ్ ఇయర్ నుంచి ఇంటర్న్షిప్ అనేది మీరు చూసుకుంటూ ఉండాలి, మూడోది వచ్చేసి మీరు కెరియర్ ప్లానింగ్ అనేది అంటే మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి, మనం ఏం చేద్దాం బీటెక్ తర్వాత అనేది ఒక ప్లానింగ్ ఉండాలి. నాలుగు, మీరు చేసినటువంటి మినీ ప్రాజెక్ట్ అయినా మేజర్ ప్రాజెక్ట్ అయినా మీరు దాన్ని ఒక లైవ్ ప్రాజెక్ట్ లాగా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు అనమాట. అంటే ఈ ఏ Artificial Intelligence వచ్చినా ఏది వచ్చినా కానీ మీకు వచ్చేటువంటి బాధ అయితే ఏం లేదు. ఎందుకంటే మనిషి Artificial Intelligence కంటే గొప్పవాడు అనమాట. Artificial Intelligence తయారు చేసిందే మనిషి అనమాట. సో అది ఎలా వర్క్ చేయాలి, ఎంతవరకు వర్క్ చేయాలి అనేది నిర్ణయించేది మనము. రేపు గవర్నమెంట్స్ ఏదైనా కానీ మనిషి మనుగడకే క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అలాంటి వాటిని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడనిస్తుంది తప్ప అంతకంటే ఎక్కువ వాడలేదు. ఇవన్నీ మార్కెటింగ్ జిమిక్కులు ఉంటాయి కాబట్టి కొంత లాస్ అనేది జరిగినా కానీ ఏదైనా కొత్త సాఫ్ట్వేర్ వచ్చినప్పుడు ఇటువన్నీ అన్నీ జరుగుతున్నప్పుడు కొంత భయా భయాలు ఇవన్నీ కలుగుతూనే ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే కాబట్టి వాటిని తట్టుకునేగలిగేటువంటి స్టూడెంట్ మాత్రమే Engineering రండి. ఎస్పెషల్గా కంప్యూటర్ సైన్స్కి మాత్రము స్కిల్ లేని వాళ్ళు వచ్చి మీరు చేసినా మీకు డిగ్రీ వస్తుంది తప్ప మీకు మంచి ప్యాకేజ్ జాబ్ అయితే రాదనమాట. అది టాప్ బ్రాంచ్, టాప్ స్టూడెంట్స్ దాన్ని తీసుకోవాలన్నమాట. యావరేజ్ స్టూడెంట్స్ అయితే మీకు అదర్ సెక్టార్స్లో కూడా మీకు గ్రోత్ అనేది ఉన్నది. చాలామంది అంటే దీంతో పోల్చుకొని మిగతా బ్రాంచ్లు పోలుస్తున్నారు. మిగతా బ్రాంచ్ల యొక్క గ్రోత్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. ఒక యావరేజ్ స్టూడెంట్ మీరు చదువుకున్నట్లయితే ఆ బ్రాంచ్లో మీరు లో శాలరీతో స్టార్ట్ అయినా కానీ మీరు మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కంప్యూటర్ సైన్స్ అదర్ బ్రాంచ్ని మీరు ప్లేస్మెంట్ పరంగా మీరు పోల్చొద్దు అనమాట. ఇది హై ప్లేస్మెంట్తో మీకు స్టార్ట్ అవుతుంది. ఫార్టీ ఇయర్స్కి మీ లైఫ్ అనేది రిటైర్మెంట్కి వచ్చేస్తారు మీరు. బట్ ఆ బ్రాంచెస్ మీరు కష్టపడుతున్న దాన్ని బట్టి మీకు లైఫ్ అనేది అవి ఇస్తాయి అనమాట. అవి అవే, ఇది ఇదే. కాబట్టి వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని మీరు మీ కెరియర్ని ప్లాన్ చేసుకోండి, అంతే తప్ప నేను చెప్పినా ఎవరు చెప్పినా కానీ కొన్ని ఏంటంటే మీకు నిజాలు కూడా చెప్పాలి కాబట్టి మీకు చెప్తుంటాము. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఫస్ట్ ఇయర్ నుంచి ఈ ఫోర్ ఇయర్స్ ఇక బీటెక్ అనగానే ఎంజాయ్ చేయడం అనేది కనుక మీరు మర్చిపోయినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. కొంచెం సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్ గురించి పేపర్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారు, ఏ కోర్సులు నేర్చుకున్నారు ఏందనేది కూడా మీరు మొత్తం తెలుసుకున్నారు అనమాట. ఇలా మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Have a nice day. All the best for your bright future.